నా మాట కొంచెం శాంతంగా వినండి. అతను చేసింది పాపమే, కానీ ఆ పాపాన్ని అతడు ఏ పరిస్థితిలో చేశాడు, ఎందుకు చేశాడు అని మనం ఆలోచించాలి. ఏమయ్యా, అసలు ఆ బర్త్ కంట్రోల్ ఆపరేషన్లు బలవంతంగా నువ్వెందుకు చేశావు?
ఏం చేయమంటారు? ప్రభుత్వ ఉద్యోగిని, పిల్లల కలవాణ్ణి. నెలకిన్ని ఆపరేషన్లు చేయాలని కోటా వేశారు. ఆ కోటా పూర్తి చేస్తే గానీ జీతం ఇవ్వనన్నారు. చేశాను.
అంతే సార్, ఈ పాయింట్ నోట్ చేసుకోండి.
ఎవరలా అన్నది?
ప్రభుత్వం.
ప్రభుత్వం కాదు సార్, అధికార హోదా ఏమీ లేకుండానే ప్రభుత్వాన్ని నడిపించిన ఒక యువజన నాయకుడు ఉన్నాడు.
ఎవడు వాడు?
వాడు ఇంకా రాలేదు ప్రభు.
అయితే వాడు వచ్చే వరకు ఈ కేసు వాయిదావే.
చిత్తము చిత్తము. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్. వీడు పెద్ద పెద్ద హోటల్లో బస చేసిన వారి విలాసార్థము వయసులో ఉన్న ఆడపిల్లలను సప్లై చేసినాడు ప్రభు.
ఏ దుర్భరము, వీనిని నిలువునా కొరత వేయించి ఉక్కురంపములతో పరపరా కోయించుము.
సార్ సార్ ఆగండి సార్, నాకు చిన్న సందేహం.
ఏమది
ఇక్కడ ఈక్వాలిటీ బిఫోర్ లా ఉన్నదా?
అంటే?
అంటే ఇక్కడ మీ న్యాయశాస్త్ర దృష్టిలో అందరూ సమానమేనా, లేక మాకో న్యాయము, మీ బంధువులకు స్నేహితులకు మరొక న్యాయమా?
ఏ ధర్మ పరిరక్షకుండ యముండ, అందరికీ ఒకే ధర్మం, నేరస్తులందరికీ ఒకే శిక్ష.
ఆహా, అయితే మీ దేవేంద్రులకి ఏమి శిక్ష విధించారు సార్?
దేవేంద్రుడా? అతడేమి చేసినాడు?
మీకు తెలీదా సార్, విశ్వామిత్రుడి దగ్గరికి మేనకను పంపించింది అతడేగా. ఇతడు చేసిన దానికి ఆయన చేసిన దానికి ఏమిటి సార్ తేడా?
ఇతడు చెప్పినది కూడా సమంజసంగానే ఉన్నది. ఈ కేసును కూడా పెండింగులో పెట్టుము.
నెక్స్ట్.
ఇతను చేసిన పాపమేమి?
ఇతడు బాల వితంతువుకు మళ్లీ పెళ్లి చేసి ఉన్నాడు.
ఏ అనాచారి!
చచ్చా, నా పేరు సత్యం సార్. చూడండి, ఐదేళ్ల పిల్లకి పెళ్లి చేస్తే మూడు నెలలు తిరగకుండానే మొగుడు ఠా అని చచ్చూరుకున్నాడు. ఆ పిల్ల పెరిగి పెద్దదైన తర్వాత నేనే వేరే సంబంధం చూసి మళ్లీ పెళ్లి చేశాను. తప్పంటారా?
తప్ప తప్పున్నారా? విధవా పునర్వివాహము ధర్మశాస్త్ర విరుద్ధము.
ఇదెక్కడా ధర్మశాస్త్రం అయ్యా బాబు? పెళ్లి కాకుండానే బిడ్డను కన్న ఒక తల్లికి పెళ్లి చేసి మహాపతివ్రతని సర్టిఫికేట్ ఇచ్చారే. మొగుడు మొహమైనా ఎరగని బాల వితంతువుకు మళ్లీ పెళ్లి చేస్తే తప్ప?
ఏమిటి? బిడ్డను కన్న తల్లికి పెళ్లి చేసితిమా? ఎవరామె?
కుంతీదేవి సార్. కర్ణుని గని పారేసిన తర్వాత గుట్టు చప్పుడు కాకుండానే పాపం పాండురాజుకి ఏమీ చెప్పకుండానే మళ్ళీ కట్టబెట్టారు కదా సార్. ఆ తర్వాత పాండవులు ఆమె ఎలా కన్నది అందరికీ తెలుసు. అందులో మీ హ్యాండ్ కూడా ఉంది కదా సార్. ధర్మరాజు తమ ప్రసాదమే కదా సార్.
ఓ నరుడా, మమ్ము ధర్మ సంకటంలో పడవైచితివి.
నువ్వెక్కడ దాపరించావురా మగడా? ఇలా రోజుకొక కేసు కూడా డిస్పోజల్ కాకపోతే లక్షలాది కేసులు ఎప్పుడు ప్రభు?